We want justice.
Welcome to Edisangathi. నేను మీ కొత్తకొండ శక్తి ప్రసాద్. అలాగే ఇక్కడ మహిళా న్యాయవాదులు కూడా ఉన్నారు. నిన్న జరిగిన దాడి గురించి నాలుగు నుంచి అడిగి తెలుసుకుందాం.
నేను ఇక్కడికి వచ్చి టూ ఇయర్స్ అయింది. ఇది maybe fourth incident. Every time ఇట్లా జరుగుతూనే ఉంది. అడ్వకేట్స్ అందరూ యూనిటీగా స్ట్రాంగ్ గా బయటకు వస్తూనే ఉన్నారు. బట్ ఇన్సిడెంట్స్ అయితే ఒకటి తర్వాత ఒకటి ఇట్లా అటాక్స్ కానీ ఇలాంటివన్నీ జరుగుతూనే ఉన్నాయి. సో నెక్స్ట్ టైం ఇలాంటివి ఏమీ జరగకుండా ఉండాలని.
అలాగే న్యాయవాది మీద జరిగిన దాడిని ఖండిస్తూ పోలీసులు ఎంతైనా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నారు.
న్యాయవాది మీద దాడి జరిగిందో అది చాలా అమానుష్యం. ఈ నార్మల్ పబ్లిక్ మీద దాడి జరిగితే ఎలా ఎలా జరుగుతుంది? ఈ న్యాయవాదికే జరిగినప్పుడు ఇంకా నార్మల్ పబ్లిక్ ని కూడా ఏ ఏ గుండా కూడా ఏ ఎవరు కూడా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ పెట్టుకొని కూడా ఎవరిని కూడా కాపాడరు. వాళ్ళు కాపాడినా కానీ పబ్లిక్ ముందుకు రాలేకపోతున్నారు. సో ఈ న్యాయవాది ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద అనవసరంగా ఆఫీస్కి వెళ్ళి దాడి జరిగిందో వాళ్ళకి కరెక్ట్ గా ఇన్వెస్టిగేషన్ చేసి పోలీస్ వాళ్ళు కరెక్ట్ గా సెక్షన్స్ పెడితే మా నార్మల్ పబ్లిక్ ఏదైతే ఉంటారో ధైర్యంగా ముందుకు రాగలుగుతారు. ఒక న్యాయవాదికే ఒక న్యాయం జరగకపోతే నార్మల్ పర్సన్స్ ఏం జరుగుతుంది అని మేము దాని కొరకే ఈ రోజు మేము నిన్నటి నుండి బైకాట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ నార్మల్ పబ్లిక్ కూడా ధైర్యంతో ఏ అన్యాయం జరిగినా ముందుకు రావాలి అని చెప్పి ఈ ఇన్స్పిరేషన్ ఇవ్వాలి అని చెప్పి అడ్వకేట్స్ ఇన్స్పిరేషన్ ఇవ్వాలి అని చెప్పి మేము ఈ ముందుకు వచ్చాము. ఎవరైతే దాడి చేశారో వాళ్ళు ఎంత పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నా ఎంత రౌడీ షీటర్ అయినా కానీ వాళ్ళకి బెయిల్ రాకుండా ఒకటి ఒకటి తీసుకురావాలి. ప్లస్ అది ఏదైతే సెక్షన్స్ ఉన్నాయో అవి కూడా స్ట్రాంగ్ గా ఏదైతే అట్రాక్ట్ అవుతాయో ఆ సెక్షన్స్ స్ట్రాంగ్ గా పెట్టేసి three not seven attempt murder పెట్టి సో that వాళ్ళని కూడా బయటకు రాకుండా ఇట్లాంటి చర్య మళ్ళీ కూడా ఎవరు సాహసించకూడదు. అడ్వకేట్స్ పైన కానీ నార్మల్ పర్సన్స్ మీద కూడా ఇట్లాంటి చర్య సాహసించకూడదని అందుకొరకే ఈ బైకాట్ చేసి మేము ఉద్యమం చేసి ఇది తెలుపుతున్నామండి.
Good morning, good morning to all. Actually जो समाज में, सोसाइटी में जो सब कुछ गुंडागिरी या मारन तोड़ी या ये सब कुछ न्यूसेंस हो रहा, इसका सबसे बड़ा इम्पैक्ट ना सिर्फ ना के आम लोगों को हो रहा, बल्कि सभी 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 सामाजिक के समाज में रहने वाले सभी लोग पे असर हो रहा है। तो हम लोग यही चाह रहे कि इंसाफ इंसाफ नाम के शब्द को, इंसाफ नाम के अल्फाज का मायना ख़त्म नहीं होना जाना सोसाइटी से। इंसाफ है, इंसाफ दुनिया में कायम है और कायम रहेगा इंशाअल्लाह ताला। यही बात हम समझाना चाह रहे हैं सभी को, सभी यानी आम इंसान को, आम पब्लिक को या पॉलिटिशियन हो या कोई बड़े पोस्ट वाला हायर अथॉरिटी पर्सन के ना हो, यही समझाना है कि दुनिया में अभी इंसाफ है, इंसाफ के साथ अल्लाह ताला की ताकत भी है। इंसान यह नहीं भूलना चाहिए कि दुनिया में सिर्फ उसके पास ताकत है, सबसे बड़ी ताकत वाला ऊपर वाला है, उसे नहीं भूलना चाहिए। जब।
Edisangathi మిత్రులారా, న్యాయవాదులకే న్యాయం జరగకపోతే సాధారణ పౌరుల పరిస్థితి ఏంటని ఇక్కడ మహిళా న్యాయవాదులు అడుగుతున్నారు.
సో సొసైటీలో లాయర్స్ అనే వాళ్ళే అందరికీ హెల్ప్ చేస్తారు. అలాంటిది ఇట్లా అడ్వకేట్స్ పైనే దాడి జరిగితే ఇంకా నార్మల్ పబ్లిక్ కూడా చాలా భయపడిపోతారు. సో పోలీస్ వాళ్ళు యాక్షన్ తీసుకొని ఎవరైతే రౌడీ షీటర్స్ ఉన్నారో వాళ్ళని తొందరగా అరెస్ట్ చేసి అందరికీ జస్టిస్ వస్తుందని చూపియాలి. We want justice.